హాయ్, హలో, నమస్తే. Welcome to twenty four by seven news T V. నేను మీ శాన్వి. అధిక పోషక విలువలు, ఆరోగ్య ప్రయోజనాల కారణంగా బాదం ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రియమైన గింజలలో ఒకటిగా మారింది. ఈ గింజల్లో ఆరోగ్యకరమైన కొవ్వులు, యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు మరియు ఖనిజాలతో నిండి ఉంటాయి. మనం పొద్దున్నే లేవగానే నానబెట్టిన బాదం పప్పులను పొట్టు తీసి తింటుంటాం. చాలా మంది డైటీషియన్లు బాదం పప్పులు తినాలని మనకు సూచిస్తుంటారు. నానబెట్టిన బాదం పప్పులు పొద్దున్నే తింటే కలిగే ఆరోగ్యకరమైన లాభాలేంటో చూద్దాం. నానబెట్టిన బాదం పప్పులు తింటే జీర్ణక్రియ మెరుగుపడుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఈ బాదం పప్పులు జీర్ణక్రియకు కావాల్సిన ఎంజైమ్లను ఉత్పత్తి చేయడంలో సహాయపడుతుంది. మలబద్ధకం సమస్యకు చెక్ పెట్టొచ్చు అని పలువురు నిపుణులు అంటున్నారు. నానబెట్టిన బాదం పప్పుల్లో యాంటీ ఆక్సిడెంట్లు, ఆరోగ్యకరమైన కొవ్వులు పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్త ప్రసరణ, చెడు కొలెస్ట్రాల్ను నిరోధిస్తాయి. ఆరోగ్యకరమైన గుండె పనితీరుకు డైటీషియన్లు నానబెట్టిన బాదం పప్పులు తినాలని సూచిస్తారు. ఇక బరువు తగ్గాలని అనుకునే వారికి కూడా ఇవి బెటరే అని చెప్పవచ్చు.